Varun Tej Lavanya Tripathi ఈ జంట పెళ్ళై సంవత్సరం కూడా కాకముందే గుడ్ న్యూస్ని అయితే షేర్ చేసుకున్నారు. ఇక Varun Tej కూడా లావణ్య తన ఇంటికి రావడం తన అదృష్టం అనేసి, లావణ్యలో ఒక హీరోయిన్ లక్షణాలే కాకుండా ఒక కోడలిగా, ఒక భార్యగా తనలో మంచి లక్షణాలు ఉన్నాయంటూ చెప్పేసుకొచ్చాడు Varun Tej. ఇక మెగా ఫ్యామిలీలో Lavanya Tripathi అడుగుపెట్టినప్పటి నుంచి అన్ని శుభాలు జరుగుతున్నాయంటూ Varun Tej కూడా షేర్ చేసుకున్నాడు. ఇక నాగబాబుకి చిరంజీవికి అంటే Lavanya Tripathi ఎంతో ఇష్టమట. ఈ విషయాన్ని స్వయంగా నాగబాబు గారు షేర్ చేశారు. ఇక Lavanya Tripathi తన కుటుంబంలో అడుగుపెట్టినప్పటి నుంచి, ఇక వారి మ్యారేజ్ అయినప్పటి నుంచి ఇంట్లో అన్ని శుభాలు జరుగుతూ ఉండడం ఇక విశేషం. ఇక రీసెంట్ ఇక క్లింకార పుట్టినప్పటి నుంచి ఇక పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎం అవడం వరకు అన్ని శుభాలు జరుగుతూ ఉన్నాయి. ఇక క్లింకార బర్త్డే రీసెంట్గానే జరిగింది. ఇక క్లింకార బర్త్డేని ఎంతో ఘనంగా జరిపించారు మెగా ఫ్యామిలీ. ఇక అయితే Lavanya Tripathi చిరంజీవి గారి చేతి మీద అవార్డు తీసుకున్నప్పుడు వేసుకున్న గ్రీన్ అవుట్ఫిట్ మీదనే తన బేబీ బంప్ ఫొటోస్ అయితే ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఇక లావణ్య త్రిపాఠికి కంగ్రాట్స్ తెలియజేద్దాం. Thanks for watching.